ఈరోజు రిషి సార్ అలియాస్ నిహార్బి mukesh గారు పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, మెయిన్గా చెప్పుకోవాలంటే నిన్న హ్యాపీ చిల్డ్రన్స్ డే కాబట్టి చిల్డ్రన్స్ డే సందర్భంగా హ్యాపీ చిల్డ్రన్స్ డే కాకు అంటూ తన మేనల్లుడు కాకుతో దిగిన అన్ని ఫొటోస్ని కూడా ఒకే పిక్లో చాలా చాలా బాగున్నాయి. చిన్నప్పటి నుంచి కూడా బాబుతో ఉన్న పిక్స్ అన్నింటినీ కలిపి ఒకే ఫోటోలో పెట్టడం జరిగింది. దాన్ని నిన్న సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇక మరో పోస్ట్ ఏంటి అంటే, ఒక బోట్లో నిలబడి రిషి సార్ బ్యాక్ సైడ్ నుంచి అలా మూవ్ అవుతున్న బోట్కి సంబంధించి వీడియో ఒకటి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే, గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత ఫేర్వెల్ పార్టీ అంటూ స్టార్ మా పరివార్లో ఒక షో కూడా జరిగింది. అందులో రోహిణి రిషి సార్తో ఒక డ్యూయట్ పాడుతూ ఉన్న సాంగ్ను ఇప్పుడు గీతాశంకరం మూవీలో మట్టిబుర్ర సాంగ్తో యాడ్ చేస్తూ ఎడిట్ చేసి ఒక వీడియో పెట్టడం జరిగింది. బాగా సింక్ అయింది అంటూ అదే వీడియోని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అంటే యాక్చువల్గా ఇది ఫ్యాన్స్ ఎడిట్ చేసింది, తను ట్యాగ్ చేసుకుంటూ ఉండుండొచ్చు. అయితే ఇవండి ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ పోస్ట్ చేసిన పోస్టులన్నీ కూడా. ఇవి నిన్న నైటే పోస్ట్ చేయడం జరిగింది. నేను ఈరోజు వీడియో అయితే చేయడం జరిగింది. వాటికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెట్టాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.